చూడండి, ఇలా ఉన్న నోట్నైతే ఒక టిప్తోని నేను యూజ్ చేయాలనుకుంటున్నాను. బేకింగ్ సోడా ఉంది కదండి, ఒక టీ స్పూన్ ఆఫ్ బేకింగ్ సోడాని ఇలా మరుగుతున్న వాటర్లో వేస్తున్నాను. చూడండి, ఇలా వాటర్ వచ్చేస్తాయి కదా. అప్పుడు స్టవ్ కట్టేసేసుకొని కొంచెం హీట్ తగ్గిన తర్వాత ఈ నోట్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను మొత్తం వేయకుండా కొంచెం ఒక కార్నర్ని డిప్ చేసి చూస్తా, ఎందుకంటే hundred thousand rupees sorry high five hundred rupees note కదండి, ఎందుకు నాకు ప్రాణం అంతా కొట్టేసుకుంటుంది, వద్దులే ఎందుకు ఎక్స్పెరిమెంట్ చేయడం అని చెప్పేసి అనిపిస్తుంది. ఇది ఎలాగో వేస్ట్ అవుతుంది కదా, ట్రై చేస్తే ఒకవేళ సక్సెస్ అయితే మళ్ళీ మన ఫైవ్ హండ్రెడ్ మనకు రీబ్యాక్ వస్తాయి కదా అనేసి ఒక చిన్న ఆశ అనమాట. సో అందుకే చూడండి ఒకసారి, ఇటు సైడ్ బాగానే ఉంది, మరీ హెవీ ఏం లేదు. ఇటు సైడ్ ఎక్కువ పట్టేసింది, మిడిల్లో కూడా ఎక్కువ. అయ్యో పడిపోయింది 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 పడిపోయింది. Experiment gone wrong I think so. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ వేస్తాను, మళ్ళీ అప్పుడు వీడియో పెడతాను చూడండి.